ॐ गणपताये कार्तिकेयाये विक्रमायाये कृष्ण परमात्मा जटाधराये विश्वनाथाये धूं दुर्गदेवीये नमः।
శ్రీం హ్రీం సరస్వత్యై స్వాహ శిరో మే పాతు సర్వతః. శ్రీం వాగ్దేవతాయై స్వాహ ఫాలం మే సర్వదావతు. ఓం హ్రీం సరస్వత్యై స్వాహ ఇతి శ్రోతే పాతు నిరంతరం. ఓం హ్రీం భగవతై స్వాహ నేత్రయుగ్మం సదావతు. ఐం హ్రీం వాగ్విదిన్యై స్వాహ నాసాం మే సర్వధావతు. హ్రీం విద్యాధిష్టాతృదేవే స్వాహ చోష్టం సదావతు. ఓం శ్రీం హ్రీం బ్రహ్మయ్య స్వాహేతి దంతపంక్తిం సదావతు. ఐమిచ్చేకాక్షరో మంత్రో మమ కంఠం సదావతు. ఓం శ్రీం హ్రీం పాతు మే గ్రీవం స్కందౌ మే శ్రీవం సదావతు. ఓం హ్రీం విద్యాధిష్టాతృదేవే స్వాహ వక్ష సదావతు. ఓం హ్రీం విద్యాధిస్వరూపాయ స్వాహ మే పాతు నాభికాం. ఓం హ్రీం క్లీం వాణ్యై స్వాహేతి మమ హస్తౌ సదావతు. ఓం సర్వవర్ణాత్మికాయై పాదయుగ్మం సదావతు. ఓం హ్రీం వాగధిష్టాతృదేవ్యై స్వాహ మాం సర్వదావతు. ఓం సర్వకంఠవాసిన్యై స్వాహ ప్రాచ్యం సదావతు. ఓం సర్వజిహ్నాగ్రహవాసిన్యై స్వాహ అగ్నిదిశి రక్షతు. ఓం ఐం హ్రీం క్లీం సరస్వత్యై బుధజనన్యై స్వాహ సతతం మంత్రరాజోయం దక్షిణే మాం సదావతు. ఐం హ్రీం శ్రీం త్వక్షరో మంత్రో నైరుత్యం సర్వధావతు. ఓం ఐం జుహ్వా గ్రహ వాసిన్యై స్వాహ మాం వారుణోవతు. ఓం సర్వాంబికాయై స్వాహ వాయువ్యే మాం సదావతు. ఓం ఐం శ్రీం క్లీం గద్యవాసిన్యై స్వాహ మాముత్తరేవతు. ఐం సర్వశాస్త్రవాసిన్యై స్వాహ ఐశాన్యం సదావతు. ఓం హ్రీం సర్వపూజితాయ స్వాహ శోధ్యం సదావతు. ఈ యొక్క మహామంత్ర మహాసరస్వతీదేవి కవచాన్ని శ్రీకృష్ణ భగవానుడే ప్రపంచానికి ఉపదేశించారు. ఈ శ్రీకృష్ణ భగవానుల వారే ఉపదేశించినటువంటి ఈ మహాసరస్వతీదేవి కవచాన్ని చాలామంది గురువులు, రాజులు దీన్ని పఠించి గొప్పవారయ్యారు. వాళ్ళు ప్రముఖంగా శుక్రాచార్యుల వారు ఈ మహాసరస్వతీదేవి కవచాన్ని ఐదు లక్షలు జపం చేసినందువల్ల వారు సర్వ దైత్య గురువు అయ్యారు. సర్వ దైత్య గురువు అంటే రాక్షసులకు గురువు అయ్యారు. అదేవిధంగా ఈ మహామంత్ర సరస్వతి కవచాన్ని బృహస్పతి అంటే దేవతల గురువు, అంటే గురువు మన బృహస్పతి, జాతక చక్రాలు ఉండే బృహస్పతి ఐదు లక్షల మంత్ర జపం చేసి దేవగురువు అయ్యారు. అదేవిధంగా వాల్మీకి మహర్షి ఆయన ఐదు లక్షల మంత్ర జపం చేసి సరస్వతీదేవిది మహా రామాయణాన్ని రచించారు. రామాయణ రచించిన వాళ్ళు రామాయణాన్ని రచించిన వారిలో గొప్పవారు వాల్మీకి మహర్షి అని చెప్పుకుంటాం ఇప్పటికి కూడా. అదేవిధంగా స్వయంభు మనువు ఈ మంత్రాన్ని ఐదు లక్షలు జపం చేసి సర్వపూజితులయ్యారు. అదే అదేవిధంగా ఎవరైతే ఈ సరస్వతి మంత్రాన్ని ఐదు లక్షలు జపం చేస్తారో వారు ప్రపంచంలోనే గొప్ప గొప్ప వారు అవుతారు. ఆ విధంగా ఆ విధంగా వేదవ్యాసుడు ఆ విధంగా వేదవ్యాసుడు ఈ మహాసరస్వతి కవచాన్ని ఈయన జపం చేసి ఈ వేదవ్యాసుడితో రచింపబడిందే నాలుగు వేదాలు. ఆ ఈయన సరస్వతి మంత్రాన్ని జపించడం వలనే మహాజ్ఞానై నాలుగు వేదాలు రచించగలిగాడు. అదేవిధంగా మహాభారతాన్ని కూడా రాశారు. ఈ ఈ విధంగా అయినటువంటి గొప్ప గొప్ప వాళ్ళు చాలామంది జ్ఞానులై వర్ధిల్లుతున్నారు. అదేవిధంగా ఈ మహాసరస్వతీదేవి కవచానికి సాక్షాత్తు ప్రజాపతియే స్వయంగా ఋషి అయ్యారు. బృహస్పతి ఛందస్సుగా ఉన్నారు. అదేవిధంగా శారదాంబికాదేవియే అంటే మహాసరస్వతీదేవియే దేవత. సర్వతత్వ పరిజ్ఞాన సర్వార్థ సాధన కవితా రచనల యందు దీని వినియోగము చాలా అవసరము. ఎవరైతే మహాకవులు మహాపండితులు కాగలరో వారు ఈ సరస్వతి కవచాన్ని ఐదు లక్షలలో జపం చేసినట్లయితే చాలా గొప్పవారు అవుతారు. అదేవిధంగా ఈ సరస్వతీదేవి కవచాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో వారికి విశ్వజయము కలుగుతుంది. ఇది మహాసరస్వతీదేవి యొక్క ప్రత్యేకతలు. సరస్వతీదేవి కవచాన్ని అందరూ పారాయణ చేయండి, గొప్పవారు కండి. ధన్యోస్తి. ఓం దుమ్ దుర్గాయ నమః.